చేస్తున్నారు. అలాగే ప్రెస్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. రావు గోపాలరావు గారిని ఎవరు మర్చిపోలేరు. దానికి దీనికి దగ్గర మీకు శంకర్ రావు గోపాలరావు గారు అబ్బాయే కాదు, రావు అంటారు. కానీ పండిత పుత్రుడు పండితుడి కంటే గొప్ప కనపడంగానే రావు గోపాలరావు ఆ డైలాగ్ను వింటాం, ఆ మాడ్యులేషన్ వింటాం. అట్లా ఎంత స్థాయికి వెళ్ళినా, ఎందుకంటే ఇవాళ తెలుగు రంగంలో మీలాంటి వాళ్ళు చాలా.
చిరు సత్కారం.
సార్ మా లోగోలు ఉన్నాయండి, వచ్చేస్తుంది దాంట్లో.
వాళ్ళకి లోగోస్ వెళ్తున్నాయి.
మామూలుగా మాట్లాడే సార్ ఇక్కడికి అక్కర్లేదు సార్.
వచ్చేసి దాంట్లో వచ్చేస్తారు. మైక్లో ఉన్నాయండి.
చేసినందుకు ఈ సక్సెస్ఫుల్ గా మేము ఇలా చేయగలుగుతున్నాం. ఎందుకంటే నాటికలు అనగానే చాలా మంది స్పాన్సర్ దగ్గరికి వెళ్తే ఆ నాటికలు అంటే ఫ్యాషన్ షో అయితే మన తెలుగు లాట్ ఆఫ్ మనీ అండి. టు బి వెరీ ఫ్రాంక్లీ నట విరాట్ డాక్టర్ రావు గోపాలరావు స్మారక చతుర్థ ఉభయ తెలుగు రాష్ట్ర స్థాయి ఆహ్వాన సాంఘిక నాటక పోటీలు.
రైట్,
అలాగే సార్, ఇది మీ చేతులు పట్టుకుంటే మేము తీసేస్తాం.
మాకు ఇస్తున్నట్టు
మీరు పట్టుకుని చూపిస్తే
ఇలాగ ఓకే రైట్ సార్. వేదికను అలంకరించిన పెద్దలకి ఇంత నాకు కృతజ్ఞతలు చెప్పడం ఏంటంటే మీరు చేస్తున్నారు నాన్నగారిది, నేనేమీ చేయట్లేదు. వచ్చినందుకు పాపం మీరు కృతజ్ఞతలు చెప్పడం చాలా సిగ్గుగా ఉంది. అలా నన్ను ఇంత పెద్దవాళ్ళు నన్ను ఇలా ఆశీర్వదించారు. ఇవాళ రామకోటయ్య గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు, అలాగే బుద్ధ శివాజీ గారు, మా పైడా కృష్ణ ప్రసాద్ గారు, కేఎన్ఆర్ గారు, అలాగే జలాది విజయ్ గారు, మా పెదనాన్నగారు కృష్ణ పెదనాన్నగారు, అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే యాక్టివ్నెస్. మైకు సార్ నాకు బాగా కోల్డ్ పట్టేసింది, వినపడుతుందండి మీకు? నాకు అసలు వినపడలేదు. ఓకే, అయితే ఇది ఫోర్త్ ఇయర్. ఇంత గొప్పగా ఇంత క్రేజీగా ఒక నాటకం, ఒక నాన్న రావు గోపాలరావు నాటక కళా పరిషత్తుని ఇంత క్రేజీగా దీన్ని డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన మా ప్రతాప్ గారికి, పొలమరశెట్టి ప్రతాప్ గారికి, ముఖ్యంగా జగత్రావు గారికి. ఇవాళ వచ్చేసి ఏదో వెళ్ళిపోతుంటే ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఒకటి చెప్పాలి. పోతే అందరూ టెలికాస్ట్లో వచ్చిన టైకూన్లో మీరు పెట్టిన ఫుడ్ అసలు ఎంత ఇవి ప్రతి క్షణం ఎవ్రీ డ్రాప్ ఆఫ్ it అది మనం ఆస్వాదించవచ్చు. అంతలాగా మీ మర్యాద కానీ, మీరు చేసే పద్ధతి కానీ, స్కేల్ కానీ అది చెప్పారు. ఇంత పెద్ద దాతలు ఉన్నారు, మీరు నాన్నగారు దేనికి ఇది ప్రోత్సహించి మీరు రావాలని. అందుకే ఇంత ముందు ఇంత పెద్దవాళ్ళ ముందు మనం నేను ఎంత ఇస్తున్నాను అని అనకూడదు, కానీ నేను తర్వాత జగత్రావు గారికి, ప్రతాప్ గారికి వీళ్ళ ముందు ఏదో హనుమంతు ముందు కుప్పగెంతుల్లాగా అయితే నేను నాన్నగారికి ఏదో ఉడతా భక్తిగా నాది నేను సమర్పించుకుంటాను. ఏం చెప్పాలంటే, ఒకటి మొన్న సినిమాల్లో మేము నాటకాలు చేసి ఇక్కడికి రాలేదు. నాన్నగారు అనేవారు కదా అందరికీ నాటకం నుంచి వచ్చేది అప్పుడు అవకాశం. ఇవాళ ఇండస్ట్రీ ఎలా ఉందంటే ఏది చూసే పరిస్థితిలో లేదు. అదొక DVD ప్రపంచం వెళ్ళిపోయింది. మునుపు బాలచంద్ర గారు చూసినా, విశ్వనాథ్ గారు చూసినా చాలా వరకు అందరూ నాటకాల నుంచి వచ్చే యాక్టర్స్ని చూసి సెలెక్ట్ చేసుకునేవారు.